మన దేశానికి ప్రథమ శత్రువు ఎవరు అంటే మన సుప్రీంకోర్టు. దయ, దాక్షిణ్యం, జాలి ఈ పేర్లతో దేశాన్ని సర్వనాశనం చేసేస్తుంది. ఇప్పటికే కుటుంబ వ్యవస్థని, వివాహ వ్యవస్థని పూర్తిగా నాశనం చేసేసింది. 18 సంవత్సరాలు దాటినటువంటి వారు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఎవరితోటైనా తిరగొచ్చు అన్న విధంగా చెప్పినటువంటి సుప్రీంకోర్టు ఇప్పుడు రోహింగ్యాలను కూడా మన దేశం నుంచి వెళ్ళిపోనిస్తుంటే అక్రమంగా చొరబడినటువంటి వారు మన దేశంలో ఉండడం ఏంటి? అలాంటి వారిని కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసుకొని, సెలెక్ట్ చేసుకొని వాళ్ళని విచారించి అన్ని నిజ నిర్ధారణలు తేలిన తర్వాత బంగ్లాదేశ్ పంపించేస్తే వాళ్ళు మళ్ళీ మన చట్టాలను ఉపయోగించుకొని హైకోర్టులు అంటూ సుప్రీంకోర్టులు అంటూ పిటిషన్లు దాఖలు చేస్తే దాన్ని పరిశీలించినటువంటి సుప్రీంకోర్టులు ఏమొచ్చేసి మళ్ళీ వాళ్ళని ఇక్కడికి రప్పించండి, తెప్పించండి, పోషించండి, అన్నీ ఫ్రీగా చెయ్యండి, ఫ్రీగా ఇవ్వండి అంటే ఇంకా ఈ దేశంలో ఏం బాగుపడతాం మనం? సొనాలి ఖాతున్ అనే ఒక గర్భిణిని, ఆమె 8 నెలల కూతుర్ని మన కేంద్ర ప్రభుత్వం వీళ్ళు బంగ్లాదేశీలు అక్రమంగా ఇక్కడికి చొరబడ్డారు కాబట్టి మీరు ఇక్కడికి ఉండడానికి లేదమ్మా అని చెప్పి అన్ని విధాలుగా పరిశీలించిన తర్వాత, అంటే బలవంతంగా కాదు, అన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు ఓకే అని చెప్తే వాళ్ళకి వైద్య పరీక్షలు చేసి వాళ్ళని సురక్షితంగా వాళ్ళ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి వాళ్ళని అన్ని కేంద్ర ప్రభుత్వమే ఖర్చులన్నీ భరించి కూడా అక్కడికి పంపించడం జరిగింది. అక్కడ కూడా ఎంబీసీ మిగతా అధికారులన్నీ పరిశీలించి ఆవిడ బంగ్లాదేశీరాలే, ఆ పేపర్లు లేకపోతే తీసుకోరు కదా, అన్నీ దానికి సంబంధించి బంగ్లాదేశ్ పౌరురాలు అని చెప్పడానికి కావలసినటువంటి అన్ని పత్రాలు ఇచ్చి పంపిస్తే ఆవిడ మళ్ళీ కలకత్తా హైకోర్టులోనేమొచ్చేసి పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని సవాల్ చేస్తూ ఏమొచ్చేసి కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేసు వేసింది. మన జనరల్ తుషార్ మెహతా ఏమొచ్చేసి దాన్ని వాదించడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు దాన్ని పరిశీలించి ఏం చేసిందంటే ఆవిడ్ని, ఆవిడ కూతుర్ని సురక్షితంగా భారతదేశం రప్పించి ఆవిడికి ఫ్రీగా ప్రసవం చేయించి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్తోంది. ఇప్పుడు ఈవిడ్ని తీసుకొస్తే మిగతా వాళ్ళందరూ కూడా అదే అంటారుగా. ఇప్పుడు ఆవిడ గర్భిణి, 8 నెలల కుమార్తె, మనకి బాధగానే ఉంటుంది, కానీ ఇలాంటి వారు కోట్లలో ఉన్నారు. ఇప్పుడు ఆవిడ గర్భిణి అంటే ఇంకొకరు వస్తారు బయటికి. వీళ్ళందరినీ ఉచితంగా పెంచి పోషించాలి, మన రేషన్ తినిపించాలి, మనం కట్టినటువంటి పన్నులతో వీళ్ళని పెంచి పోషించడము. ఆ పశ్చిమ బెంగాల్లోనేమొచ్చేసి మమతా బేగం ఏమొచ్చేసి ఓట్ల రాజకీయాలు చేస్తూ వీళ్ళందరినీ కూడా మన సొమ్ముతో పెంచి, మన డబ్బుతో పెంచి వీళ్ళని ఏమొచ్చేసి ఇక్కడ వదిలేస్తే మరి మన బతుకేమవుద్ది, మన భారతీయుల పరిస్థితి ఏమవుద్ది? భారతీయులు హిందువులే కాదు కదా, ముస్లిమ్స్ అయినా సరే భారతీయ ముస్లింలు వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు. కానీ మరి భారతీయ ముస్లింల పరిస్థితి ఏంటి? మరి వాళ్ళకి కూడా ప్లేస్ ఉండదు కదా ఇక్కడ.
సరే, వాళ్ళందరూ ఒక్కటే అనుకుందాం, మరి మన పరిస్థితి ఏంటి? సుప్రీంకోర్టు ఇవి ఎందుకు ఆలోచించదు? ఒక దేశ రక్షణ పరిస్థితిలో, ఒక దేశ భద్రత విషయంలో మేము వీటిని తీసుకోలేము, ఈ కేసుని కేంద్ర ప్రభుత్వం అన్నీ ఆలోచించే చేసింది కాబట్టి, అన్ని పత్రాలు కూడా సక్రమంగా ఉన్నాయి కాబట్టి మేము దీన్ని కేసుగా పరిగణించలేము, ఇదంతా కూడా జాతీయ భద్రత విషయానికి ఒక తూట్లు పొడిచే విధంగా ఉంటుంది కాబట్టి మేము కలగజేసుకోలేమని చెప్పాలి ఈ సుప్రీంకోర్టు. ఇప్పుడు ఇలాంటి వారిని రప్పిస్తుంటే మళ్ళీ మిగతా వాళ్ళందరూ ఇక్కడ నుంచి ఎందుకు కదలడానికి ఒప్పుకుంటారు? అలాగే మిగతా బంగ్లాదేశీలందరూ కూడా మళ్ళీ సుప్రీంకోర్టులో కేసులు వేస్తుంటే ఏంటి పరిస్థితి? మన హిందువులు ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశ్లో, వాళ్ళు అక్కడ బ్రతకలేకపోతున్నారు, పాకిస్తాన్లో బ్రతకలేకపోతున్నారు. వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. అక్కడ మాట్లాడడానికి లేదు. కానీ ఇక్కడ ముస్లింలు మాత్రం పోరాటాలు చేసి వాళ్ళ హక్కులను కాపాడుకుంటుంటే సుప్రీంకోర్టు నిమ్మక నీరెత్తినట్లు ఉండడం కాకుండా వాళ్ళకి మళ్ళీ తిరిగి సహాయం చేస్తుంటే ఇంక ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుంది చెప్పండి మీరు? ఇలాంటి సుప్రీంకోర్టు ఉంది మనకి.